Audio Jungle.
రాష్ట్ర సంక్షేమ సారథి జగనన్న, భీమిలి ప్రజాసేవ వారధి అవంతన్న. భీమిలి నియోజకవర్గం ఐదో వార్డు అయ్యప్ప నగర్, ముత్యాలమ్మ కాలనీ, శ్రీ లక్ష్మీనగర్, శివశక్తి నగర్ కార్యక్రమంలో భాగంగా అవంతి రాబోయే ఎన్నికల్లో భీమిలి నియోజకవర్గంలో ఫ్యాన్ గుర్తుపై ఓటేసిన మూడోసారి ముచ్చటగా భీమిలి ఎమ్మెల్యేగా విశాఖపట్నం జిల్లా ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీని అఖండ మెజారిటీతో గెలిపించి జగనన్నను ముఖ్యమంత్రిని చేయడానికి మీరంతా సిద్ధమా అని అడగగానే మేమంతా సిద్ధమంటూ మహిళా అక్కా చెల్లెళ్ళు నినాదాలతో హోరెత్తించారు. ఈ ప్రచార కార్యక్రమాల్లో ప్రచారాన్ని వార్డు అధ్యక్షుడు పోతిన హనుమంతరావు ఆధ్వర్యంలో స్థానిక నేతలు కోన రమణ, కోటి మహంతి గోవింద్, బాగాది లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం వెనక్కి వెళ్ళాలి జనాలు, కొంచెం పబ్లిక్. అయితే చాలా వరకు మీకు తెలుసు, అప్పుడు ఎమ్మెల్యే ఉండే ఇంటికి కూడా వాటర్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ప్రతి ఇంటికి కూడా ట్యాపులు ఇవ్వడం జరుగుతుంది, మీకు అందరూ తెలుసు. అదేవిధంగా ఎమ్మెల్యే ఉండే మినిస్టర్ ఉండే టైంలో ఇక్కడ ఆయన మనకి ఇంటింటి ట్యాపులు కూడా ఓపెన్ చేయడం జరిగింది. అయితే మీ అందరూ అర్థం చేసుకోవాలి, చాలా వరకు చాలా మంది ఎన్నో చెప్తారు. ఈరోజు రేపు చేసి పోటీ చేసిన వ్యక్తి, గతంలో చేసిన ఎమ్మెల్యే చేసిన వ్యక్తి, ఇప్పుడు పోటీ చేస్తున్న వ్యక్తి గంటా శ్రీనివాస్ గారు మీ కాలనీకి ఏ రోజు వచ్చిన పాపం కూడా లేదు, మీ అందరూ తెలుసు. గారు మాట ఇచ్చిన ప్రకారంగా మాట మీద నిలబడే వ్యక్తి మీ అందరికీ తెలుసు. అయితే నాయకుడు ఎవరో మీరు అందరూ అర్థం చేసుకొని రేపు జరగబోయే ఎలక్షన్లో పదమూడో తారీఖు జరగబోయే ఎలక్షన్లో ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తు కోటేసి అత్యధిక మెజార్టీతో అవంతి శ్రీనివాస్ గారిని అలాగే బొత్స ఝాన్సీ గారిని ఇద్దరిని గెలిపించవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని అవంతి శ్రీనివాస్ మరోసారి ధన్యవాదాలు తెలిసి సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు కోనరావు గారు మాట్లాడతారు.
జై జగన్! అందరికీ నమస్కారం. మనకి మన ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రివర్యులు అవంతి శ్రీనివాసరావు గారు ఇచ్చేయడం మనకు చాలా అదృష్టం. మనందరం కూడా ఫ్యాన్ గుర్తుకి ఓటేసి మన ఇరవై ఏడో సర్వే నెంబర్ మంచి మెజారిటీ తెచ్చి మనం ఆయన దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలని మీ అందరికీ కోరుకుంటున్నాను. జై జగన్! జై.
చేస్తున్నారు. మరి మీ పవిత్రమైన ఓటును హస్త పవిత్రమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి ఎంపీ గారిని అలాగే మన అవంతి గారిని గెలిపిస్తారని మరి మరి కోరుచున్నాం. అలాగే గౌరవనీయులు మరి అలాగే బొత్స ఝాన్సీ గారు కూడా మరి చదువుకున్నటువంటి వ్యక్తి, బొత్స సత్యనారాయణ గారి భార్య అయిన ఆవిడ కూడా ఎంపీగా పోటీ చేస్తున్నారు. మరి.
మరి అయ్యప్ప నగరు శివకృష్ణ నుంచి వచ్చినటువంటి మా అక్క చెల్లెలకి, మరి అన్నదమ్ములకి, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మరి చాలా సంతోషం. మరి గత ఎలక్షన్లో కూడా మీ అయ్యప్ప నగరు స్వయంకృష్ణ నగర్లో
ప్రచారంలో భాగంగా మరి పొద్దున్న ఎల్లపానిపాలెంలో ఒక మూడు సచివాలయాలు, మరి మధ్యాహ్నం నుంచి నాలుగో వార్డులో చేపలపాడ, అలాగే ఇప్పుడు ఐదో వార్డులో మన అయ్యప్ప నగరు, శివశక్తి నగరు, శ్రీలక్ష్మి నగరు, హనుమాన్ నగరు, ముత్యాల ముత్యాలం కాలనీ, వివేకానంద కాలనీ, బొట్టవానిపాలెం, మరి ఇన్ని గ్రామాలు వారి నుంచి తిరగడం జరుగుతుంది.
వివేకానంద కాలనీ,
మరి ఏ గ్రామం వెళ్ళినా, ఏ వార్డుకి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక అపూర్వమైనటువంటి స్వాగతం, ఒక అఖండమైనటువంటి ఆదరణ మరి దొరుకుతుంది. దానికి కారణం ప్రతి సచివాలయంలో పరిధిలో ఈ ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళ కులం ఏంటి, మతం ఏంటి, ప్రాంతం ఏంటి, వాళ్ళ పార్టీ ఏంటి చూడకుండా అర్హత ఉన్నటువంటి ప్రతి పేదవాడికి కూడా ఈ సంక్షేమ కార్యక్రమాలు మినిమం ఇరవై కోట్లు ఇచ్చారు. అంటే ప్రతి ఒక్క సామాన్యుని కూడా లక్షాధికారిని చేసినటువంటి ఘనత జగన్మోహన్ గారు దక్కుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా, ముఖ్యంగా పేద ప్రజలు, పేద ప్రజలు ఎక్కడున్నారో ఆ పేద ప్రజలు పెన్నిదిగా, పేద ప్రజలు దేవుడిగా జగన్మోహన్ గారు ఉన్నారు. మరి అందుకనే పేద ప్రజలందరూ కూడా ఇవాళ మరి ఆయనని ఒక భగవంతుడిలా భావించడానికి ఇవాళ ఓటు వేయాలి, ఓటేసి రుణం తీర్చుకోవాలని సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మరి ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు అపూర్వమైనటువంటి స్వాగతం దొరుకుతుంది. ఇవాళ కొంతమంది కొన్ని మీడియా సంస్థలు కానీ, కొంతమంది చంద్రబాబు నాయుడు గారి కూటములు కానీ, కుట్రలు కానీ ఎన్నైనా చేయొచ్చు. కానీ ప్రజలు మాత్రం జగన్ గారికి ఓటు వేయాలి, ఆయన ముఖ్యమంత్రి చేయాలని మళ్ళీ సిద్ధంగా ఉన్నారు. తప్పనిసరిగా రేపు రాబోయే మే పదమూడో తారీఖు జరగబోయే ఎలక్షన్స్లో మొన్న వచ్చిన సీట్ల కంటే కూడా ఎక్కువ సీట్లలో జగన్ గారు గెలుస్తారు, మళ్ళీ ముఖ్యమంత్రి అవడం తథ్యం. అలాగే భీమిలి నియోజకవర్గంలో కూడా ప్రజలందరూ కూడా పేద ప్రజలు, ముఖ్యంగా నేను చెప్తున్నాను, పేద ప్రజలు మరీ ఎందుకు చెప్తానంటే పేదవాళ్ళందరూ కూడా లక్షాధికారి చేస్తాడు ఈ ఐదు సంవత్సరాల కాలంలో. ముఖ్యంగా కరోనా టైంలో కూడా మేము కానీ మా నాయకులు కానీ ప్రాణాలు తెగించి మేము ఐదు సంవత్సరాలు తిరిగాం. అన్ని ప్రతి గ్రామం, ప్రతి వార్డు పది పదిహేను సార్లు వెళ్ళాం, ఇరవై సార్లు. ఇవాళ మా మీద పోటీ చేసే తెలుగుదేశం అభ్యర్థి గంటా శ్రీనివాసరావు ఫ్రెష్గా దిగాడు. ఆయన దిగి ఒక హైటెక్ దీనిలాగా ఏదో రెడీమేడ్ బేబీ లాగా వచ్చాడు. ఆయన వచ్చి ఏదో నెల రోజుల్లో ఈ భీమిని తన్నుకుపోతాను అనుకుంటాడు. అది జరిగే పని కాదు. మొన్న వచ్చిన మెజార్టీ కంటే కూడా డబుల్ మెజార్టీ తోటి వైఎస్ఆర్సీపీ జెండా భీమిలి ఎగరవేస్తాం, జగన్ గారికి మరి బహుమతికి ఇస్తామని తెలియజేసుకుంటూ, మరి ఎంత ఆదరణ చూపించినటువంటి మా ప్రజానికానికి ఐదో వార్డు కానీ, నాలుగో వార్డు కానీ, మా ఎనభై తొమ్మిదో వార్డు, ఏ వార్డుకి వెళ్ళినా, ఏ కాలనీకి వెళ్ళినా మాకు మరి ఎందుకంటే ముఖ్యంగా మా నాయకులు అందరూ కూడా స్థానిక నాయకులు కానీ మా మేము కానీ మరి ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళని అలా ఉన్న కష్టమైన సుఖమైన మంచిగా చేయడం, దానికి ఒకసారి వాళ్ళు ఓటు వేయాలని వాళ్ళు నిర్ణయించుకున్నారు. కాబట్టి రెండు ఓట్లు కూడా మీ ద్వారా భీమిలి నియోజకవర్గ విజ్ఞప్తి చేస్తున్నారు.
మనకి ఎప్పుడు కూడా ఎలక్షన్లప్పుడు కాకుండా మనకి కష్టమైన సుఖమైన మంచైనా చెడైనా కరోనా వచ్చినా తుఫాన్ వచ్చినా ఎప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తి అవంతి శ్రీనివాసరావు. కాబట్టి మీ అమూల్యమైనటువంటి ఓటు, అతి పవిత్రమైన ఓటు, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి పవర్ఫుల్ వెపన్ అది ఓటు అనేది. ఆ ఓటు హక్కుని మీరు వినియోగించుకుని ఫ్యాన్ గుర్తు మీద.